భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇటీవల వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను సుజాతనగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రహమాన్ ఈ రోజు ప్రెస్ మీట్ లో చెప్పిన వివరాల ప్రకారం జిల్లాలో సుజాతనగర్, లక్ష్మీదేవిపల్లి, బూర్గంపాడు, భద్రాచలం, అశ్వాపురం, మణుగూరు, చర్ల ప్రాంతాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు వ్యక్తులు.
షేక్ దారుక్ బాబా, నల్లమటి సాయిరాం, వల్లి విజయారావులను పది రోజులుగా గాలించి సాంకేతిక సహకారంతో చాకచక్యంగా పట్టుకుని రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుండి ముప్పై ఆరు తులాల బంగారం, కేజీ వెండి, ఒక మొబైల్ ఫోను, ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు ముప్పై లక్షల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నారు. దొంగతనానికి పాల్పడిన షేక్ దారుక్ బాబా జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లలో పద్నాలుగు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. వరుస దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇళ్లలో, రెస్టారెంట్లలో, రియల్ ఎస్టేట్ కార్యాలయాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. కేసులను ఛేదించి ముద్దాయిలను పట్టుకుని సొమ్ము రికవరీకి సహకరించిన C C S A Ramakant, S I Praveen Ramarao, clues team C I Ashok Kumar, దేవుని పర్యవేక్షించిన D S P Abdul Rahman, C I Venkateswarlu, investigation చేసిన సుజాతానగర్ ఎస్ఐ మాలోత్ రమాదేవిలను, వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ అభినందించారు.
అంటే ఈ బంగారం కుదవబెట్టుకునే వ్యక్తి, వీళ్ళని ముగ్గురిని నిన్న పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ముప్పై ఐదు గ్రాముల ముప్పై ఐదు తులాల బంగారం, సుమారు మూడు వందల యాభై ఆరు గ్రాములు యాభై తొమ్మిది గ్రాములు బంగారాన్ని, తర్వాత వెండి వచ్చేసి ఒక వెయ్యి ఇరవై ఇరవై గ్రాములు, అంటే సుమారు కేజీన్నర కేజీన్నర బంగారం కేజీ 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 బంగారాన్ని వెండిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దొంగతనం రికవర్ చేసి ఈ యొక్క బంగారం వెండి విలువ వచ్చి సుమారు ఒక ముప్పై లక్షల రూపాయల వరకు రికవరీ ఉంటుంది. ఈ నేరస్తులు దీంట్లో ముఖ్యంగా ఈ దారుక్ బాబా అనే వ్యక్తి పద్నాలుగు నేరాల్లో ఉన్నాడు. ఒకటి సుజాత నగర్లో రెండు, చర్ల, లక్ష్మీదేపల్లి, బూర్గంపాడు, మణుగూరు, మను అశ్వాపురం, భద్రాచలం టౌన్లలో ఈ నేరాలు పాల్పడ్డారన్నమాట. వీళ్ళని నిన్న సాయంత్రం లక్ష వెహికల్ చెకింగ్లో సుజాత నగర్ ఎస్ఐ గారు పట్టుకోవడం జరిగింది. ఇంట్రాగేషన్లో ఈ నేరాలను ఒప్పుకున్నారు. దీనికి సంబంధించిన రికవరీ ప్రాపర్టీ మొత్తం కూడా ఇచ్చినారన్నమాట. అదేవిధంగా వీళ్ళు ఇంకా భద్రాచలంలో ఒక రెండు తులాల బంగారం కూడా అక్కడ పోలీసులు వాళ్ళని రికవరీ చేయడం జరిగింది. భద్రాచలం పోలీసులు కూడా రికవరీ చేసి వీళ్ళు వరుస దొంగతనాలు పాల్పడుతున్నారు. అంటే ఏదైతే ఇల్లు తాళం వేసి ఉంటుందో దాన్ని చూసుకుంటారు. చూసి ఆ తాళం మెయిన్ తాళం రాడుతో పగలగొట్టడం, ఇంట్లో పోవటం, బీరో పగలగొట్టడం, దొంగతనం చేయడం చేస్తున్నారు. వీళ్ళని పట్టుకోవడానికి ముఖ్య మనకు సహకరించిన వ్యక్తుల్లో ముఖ్యంగా క్లూస్ టీమ్. అలా సందర్భంలో కనీసం సీసీ కెమెరాలు పెట్టుకోవటం, ఆ ఇంటి పక్క వాళ్ళకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, మేము ఊరికి పోతున్నాం కొంచెం చూడమను, లేకపోతే పోలీస్కి ఇంటిమేట్ చేయటం చేస్తే ఇలాంటి దొంగతనాలు జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం. రెండోది ఏంటంటే బంగారం రేటు బాగా పెరుగుతుంది. ఒక తులం బంగారం దాదాపు ఇప్పుడు లక్ష రూపాయలు ఉంది. వాడు ఒక ఎంతో కష్టపడి కొనుక్కున్నటువంటి బంగారం, దాచిపెట్టుకున్న ఆడవాళ్ళు దాచిపెట్టుకున్న బంగారాన్ని ఎవడో జస్ట్ చిన్న ప్రయత్నంతో, వాళ్ళకి సంవత్సరాల తరబడి కష్టపడి సంపాదించిన డబ్బు వాడు చిన్న ప్రయత్నంతో తాళం పగలు కొట్టి లా బీరువా పగలు కొట్టేసి జస్ట్ హాఫ్ అన్ అవర్లో తీసుకొని పోతాడు. అలాంటి వ్యక్తుల దొంగల బారిన పడకుండా ఉండాలంటే మన వస్తువులు జాగ్రత్త పెట్టుకోవాలి. ఫస్ట్ మీ వస్తువుల్ని జాగ్రత్త పెట్టుకోగలరు. ఇన్ ఎనీ కేసు మనం బయటికి పోవాలి అంటే ఆ చుట్టుపక్కల ఇళ్ళకి మేము పోతున్నాం, కొద్దిగా కాపలా కాసుకొని.